అంతా అయిపోయింది వంశీ. ప్రేమ కోసం కష్టపడాలి కానీ ప్రేమించడానికి కాదు. ప్రేమ లేని చోట ప్రేమని వెతకడంలో అర్థం లేదు వంశీ. గుడ్ బాయ్ నీ మీద అని వందన ఏడుస్తూ ఏదో చెప్పబోతుంటే షాక్లో ఫోన్ వదిలేశాడు. తన మనసు, వందన వాల్పేపర్ ఉన్న ఫోటో రెండూ పగిలిపోయాయి. కోపం, కన్నీరు పోటీ పడుతున్నా అణిచివేసి హాస్టల్ బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. వన్ ట్వంటీ స్పీడ్లో చాలా వేగంగా వెళ్తున్నాడు. ఆ చల్లగాలికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అంతే, కన్నీల్లో దాగి ఉన్న కన్నీరు కట్టలు తెంచుకుంది. వాళ్ళ సంవత్సరం ప్రేమ కళ్ళ ముందు కదిలింది. ఆ కన్నీరు సరిపోలేదేమో. ఆకాశం తన మేఘాల్ని అరువు ఇచ్చింది. కుండపోతగా వర్షం కురుస్తుంది. కళ్ళు తుడుచుకుంటూ బండి వదిలేసి సముద్రం వైపు పరుగులు తీశాడు. అవును, ఆత్మహత్య చేసుకుందామని ఎగిసిపడుతున్న కెరటాల్లో దూకాడు. మునిగిపోతున్నాడు. ఊపిరి అందట్లేదు. ప్రాణం పోతున్నట్టు తెలుస్తోంది. అమ్మ ప్రేమ, నాన్నగారం, స్నేహితుల సావాసం అన్నీ జ్ఞాపకాలుగా మిగిలిపోతున్నట్టు తెలుస్తుంది. ఒక అమ్మాయి ప్రేమ కోసం ఇరవై ఏళ్ల జీవితం నీటిపాలు చేస్తున్నాడనే బాధ. గొంతు చించుకుని అరుస్తున్న ఆ శబ్దాన్ని సముద్రం మింగేస్తుంది. ప్రాణం పైకి పోతున్న సమయంలో ఎవరో తన చెయ్యి పట్టుకుని పైకి లాగుతున్నాడు. ఒడ్డుకి చేర్చగానే వంశీ స్పృహ కోల్పోయాడు. సమయం అర్ధరాత్రి మూడు అవుతోంది. ఆ వ్యక్తి మధ్య వయస్కుడు, చాలా గంభీరంగా ప్రశాంతంగా ఉన్నాడు. ఆయన ఆహార్యంలో రాజసం ఉట్టిపడుతుంది. ఇంతలో వంశీకి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి చిద్విలాసంగా నవ్వుతూ కనిపించాడు. తీసుకున్న నిర్ణయానికి, చేసిన పనికి సిగ్గుపడుతూనే తనని కాపాడిన వ్యక్తికి thanks చెప్దామంటే నోట మాట రావట్లేదు. వంశీ బాధని గ్రహించి, పర్వాలేదు వంశీ, కంగారు లేదు, ఇదిగో ఈ ప్రసాదం తిను అని ఇచ్చాడు ఆ వ్యక్తి. తన పేరు ఆ వ్యక్తికి ఎలా తెలిసింది అని ఆలోచించి అడిగే ఓపిక లేక ఆగిపోయాడు. ఒక ఐదు నిమిషాల పాటు మౌనం మాట్లాడింది. చాలా thanks sir, టైంకి వచ్చి దేవుడిలా కాపాడారు, మీరు రాకపోతే అని ఏదో చెప్పబోతుంటే వంశీని ఆపి, పొగడ్తలు పూజలు తరువాత, వంశీ ఏం కష్టం వచ్చింది నీకు అని సున్నితమైన స్వరంతో అడిగారు. చెప్పడానికి వంశీ సంకోచిస్తుంటే, చాలామంది వాళ్ళ కష్టాలు నాకు చెప్పుకుని మనసు తేలికపరుచుకుంటారు, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకు అని ఆ వ్యక్తి దగ్గరి బంధువులా నమ్మకం కలిగేలా చెప్పాడు. సంవత్సరం క్రితం న్యూ ఇయర్ అనుకుంటా, కాదు కాదు ఆ తర్వాత రోజు అనుకుంటా. ఏమో గురువుగారు, ఆమెను చూసినప్పటి నుంచి ప్రపంచాన్నే మర్చిపోయా. తేదీలు ఏం గుర్తుంటాయి చెప్పండి. వంశీని ఆపుతూ, ఇదిగో ముందే చెప్తున్నా, అనగనగా ఒకరోజు అని గంటల పాటు ప్రవచనాలు చెప్పకు. అసలే నా కోసం చాలామంది వేచి చూస్తుంటారు. కట్టె కొట్టి తెచ్చేలా కానివ్వు అన్నాడు నవ్వుతూ. మాటలు కలిపా. మూడు రోజుల్లో మొబైల్ నెంబర్ వచ్చింది. మూడు వారాలు తిరిగేసరికి ప్రేమ మొదటి మూడు నెలలు చాలా వేగంగా పరిగెట్టాయి. మొదట్లో ప్రేమ పెరిగే కొద్దీ రోజు గడవదు, తర్వాత రోజులు గడిచే కొద్దీ ప్రేమ నిలవదు అని అర్థమైంది. గొడవలు తుంపర్లలా మొదలై తుఫాన్లా పెరిగాయి. ఇందాకే ఫోన్ చేసి గుడ్ బై చెప్పేసింది. తర్వాత జరిగింది మీకు తెలుసు కదా. ఆ అమ్మాయిని నిజంగా ప్రేమించావా అని తీక్షణంగా వంశీ కళ్ళలోకి చూస్తూ అడిగాడు. వందన మీద ప్రేమని చెప్పాలంటే మాటలు కోటలు దాటాలి, చేతులు కోటలు కట్టాలి గురువుగారు. మొదట్లో ఆకర్షణ అనిపించినా తర్వాత ఇద్దరికీ తెలియకుండానే నిజంగా ప్రేమించుకున్నాం అని చెప్పాడు.
వంశీ కళ్ళ నుండి జారుతున్న కన్నీటి చుక్క చెప్తుంది ఆమెను ఎంతలా ప్రేమించాడో. కళ్ళు తుడుచుకుంటూ, చిన్న చిన్న గొడవలు గురుగారు, అసలు ఇలా జరిగి ఉండకూడదు. నా ఏమరపాటు, ఆమె తొందరపాటు వల్ల ఈ పాటు పడాల్సి వస్తుంది. కాలానికి కాళ్ళుంటే వెనక్కి పరిగెట్టించి సరిచేసుకునేవాణ్ణి. కాని గడిచిన విషయం మళ్లీ రాదు. వచ్చే నిమిషం మనది కాదు కదా అంటూ నిట్టూర్చాడు. ఒక్కటి గుర్తించుకో వంశీ, నిజాయితీ ఎప్పుడూ నిలుస్తుంది, గెలుస్తుంది. అది మాట అయినా ప్రేమ అయినా. అలాంటి ప్రేమని ప్రపంచమంతా కలిసి ఎన్ని వింతలు చేసైనా కలుపుతుంది. ఆయన మాటలు ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదంగా అనిపించాయి. ఆయనతో మాట్లాడుతూ తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. వంశీ లేరా, న్యూఇయర్ పార్టీకి టైం అవుతుంది అని ఫ్రెండ్స్ గట్టిగా అరుస్తున్నారు. వంశీ ఉలిక్కిపడి లేచి చూస్తే తన హాస్టల్ రూంలో ఉన్నాడు. సమయం సాయంకాలం ఆరు అయింది. నిన్న జరిగింది అంతా గుర్తు చేసుకున్నాడు. బాధ ఇంకా పచ్చిగానే ఉంది. రూంలో కూర్చుంటే ఇంకా డిస్టర్బ్ అవుతాడు అని పార్టీకి రెడీ అయి వెళ్ళాడు. పార్టీ చాలా బాగుంది. బజే బాజే సాంగ్ వస్తుంది. ఆ పాట ముందు సంవత్సరం పెట్టారు కదా, నాకు బాగా గుర్తు అన్నాడు. వంశీని ఎగాదిగా చూసి, ఈ పాట ఆన్లైన్లో పెట్టి రెండు గంటలే అయిందిరా అన్నాడు నవ్వుతూ. ఇంతలో అక్కడ కేక్ని గమనించి, రే రెండు వేల పదహైదు అని ఉంది ఏంట్రా కేక్ మీద, రెండు వేల పదహారు కదా, మార్చమని చెప్పు అన్నాడు. తన ఫ్రెండ్ గట్టిగా నవ్వి, రాత్రిది ఇంకా దిగనట్టు లేదు, ఈ రోజు రెండు వేల పదహైదు జనవరి ఒకటి, నన్ను చూసి పవన్ కళ్యాణ్ అనలేదు. వంశీకి ఒక్కసారి అంతా అయోమయంగా అనిపించింది. జేబు తడుముకున్నాడు. రాత్రి పగిలిపోయిన ఫోన్ కొత్తగా ఉంది. రాత్రి సమయంలో తగిలిన దెబ్బలు మాయం. వెంటనే ఇంటర్నెట్ ఆన్ చేశాడు. క్యాలెండర్, న్యూస్ పేపర్ రెండు వేల పదహైదు జనవరి చూపించింది. గోపాల గోపాల రెండు వేల పదహైదు జనవరి తొమ్మిదిన విడుదల. అంతా అయోమయంగా ప్రశ్నార్థకంగా ఉంది. బీచ్లో పడుకున్నాడు. రూమ్కి ఎలా వచ్చాడో తెలియదు. అర్ధరాత్రి రెండుకి నిర్మానుష్యంగా ఉన్న సముద్రం మధ్యలో కాపాడిన వ్యక్తి ఊరు పేరు తెలియదు. రెండు వేల పదహైదా లేక రెండు వేల పదహారా అని కూడా తెలియదు. అసలు ఇది నిజమో కాదో తెలీదు. ఒక సంవత్సరం వెనకాల ఉన్నాడు అని తప్ప ఇంక దేనికి సమాధానం తెలియదు. భూమి మీద మనిషికే విచక్షణ ఉండటం ఒక వింత, ప్రకృతి పాడి పంటలు ఒక వింత, మన మాటల్ని మోసుకెళ్లే గాలి ఒక వింత, మన గొంతుని తడిపే నీరు ఒక వింత, మన ఊపిరిని లెక్కెట్టే కాలం ఒక వింత. కాని రెండు వందల కోట్ల మందిలో ఇలాంటి వింత నాకే ఎందుకు జరిగింది? ఏదైనా కారణముందా? కారణం ఉన్నది నిజమే అయితే ప్రపంచమంతా అబద్ధమే అని వంశీ మనస్సాక్షి చెబుతుంది. కాని ఇంకా వాస్తవమేంటో అర్థం కాలేదు. ఎటు చూసినా నిరాశే. ఇలా ఆలోచిస్తూ నేల మీద కూలబడ్డాడు. బాగా తెలిసిన గొంతు వినిపించి తలెత్తి చూస్తే ఎదురుగా వెన్నెల వెలుగులో వంద చందమామల దిష్టి తగులుతుందేమో అన్నంత అందంగా నవ్వుతూ నల్లరంగు చుడీదారులో వయ్యారంగా వస్తుంది వందన. గందరగోళంగా ఉన్న పరిస్థితి అంతా ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది వంశీకి. ఇది నిజమైనా అబద్ధమైనా వందన మీద ఉన్న ప్రేమ మాత్రం నిజమని తనని కాపాడిన వ్యక్తి మాటలు గుర్తొచ్చాయి. నిజమైన ప్రేమని ప్రపంచం ఎన్ని వింతలు చేసైనా గెలిపిస్తుంది అని. ఆ వ్యక్తి వల్లనేనా ఇదంతా?
ప్రపంచం మమ్మల్ని కలపాలని అనుకుందా? అంటే నన్ను కాపాడింది దేవుడా? ఏమో తెలియదు. ఇంతలో ఫ్రెండ్ వచ్చి నీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంట్రా అని అడిగాడు. ఎదురుగా హంసకన్నా అందంగా నడిచి వస్తున్న వందనని చూసి ఈ సంవత్సరంలో ప్రతిక్షణం వందనకి ప్రేమతో అంకితమని మనసులో అనుకున్నాడు. కాలం వెనక్కి వెళ్లడం అంటే మాటలు కాదు. ఈ సంవత్సరం కర్తవ్యం మొదటిసారి ప్రేమలో చేసిన తప్పుల్ని సరిచేసుకుని వందనని పొందటం అని తీర్మానించుకున్నాడు. ఇంతలో వందన నవ్వుతూ ఒక క్షణం వంశీతో చూపు కలిపింది. అంతే, ఆమెను చూస్తూ ప్రపంచాన్నే మర్చిపోయాడు. మళ్లీ ప్రేమలో పడిపోయాడు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.